Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం నుంచి డిప్యూటీ సీఎం నారాయణ స్వామికే 2024లో ఎమ్మెల్యే టికెట్. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి కేటాయించినందుకు కార్వేటిన మండల కార్యాలయంలో ఎంపీపీ లతా బాలాజీ నాయుడు, మండల కన్వీనర్ ఈఎం శేఖర్ రాజు, స్థానిక సర్పంచ్ ధనంజయ్ వర్మ మరియు పలువురు నాయకులు కార్యకర్తలు సంతోషం వ్యక్తపరిచి మండల కార్యాలయంలో స్వీట్లు పంచుకున్నారు.
న్యూ ఇయర్ ఈరోజే మేము సంబరాలు జరుపుకుంటున్నాము. ఎందుకంటే మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు ఎంతో నీతి నిజాయితీగా ఉన్నందుకే అభివృద్ధిలో రాష్ట్రంలోనే మా జీడీ నెల్లూరు ముందు అభివృద్ధిలో ఉంది. దీనికి ముఖ్యంగా కారణం ఏమంటే మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారు ఆయన చేసిన అభివృద్ధిని చూసే మళ్ళా మూడోసారి మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా మన నారాయణ స్వామికి 2024లో సీట్ ఇవ్వడం జరిగినది. ఈ శుభ సందర్భముగా న్యూ ఇయర్ శుభాకాంక్షలు జగనన్నకి, మా డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి తెలియజేస్తున్నాను. ఎవరో రాదు, సీట్ రాదు, ఆయనకి ఇంకా లేదు, అయిపోయింది అనే వాళ్ళంతా ఈరోజు వాళ్ళు నేతుంటే అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చేయలేదు అన్నారు. ఏమి అభివృద్ధి చేయలేదు, ఒకసారి ప్రతి విలేజ్కి పోయి చూస్తే చాలా బాగుంటుంది. మేము వస్తే ఏదో చేసేస్తాము, పట్టేస్తామన్నారు, కానీ ఏం వచ్చేది లేదు, చేసేది ఏం లేదు. ఈరోజు ఇంత అభివృద్ధిని చూసే ఈరోజు మళ్ళా పిలిచి నారాయణ స్వామికి సీట్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకంటే ఆయన అవినీతి పరుడు కాదు, ఎంత అభివృద్ధి చేస్తున్నాడు. ఈరోజు ఒక కార్వేటి నగరానికే 333 కోట్లు అభివృద్ధి చేసిన ఘనత కూడా మా నారాయణ స్వామి జరిగింది. ఇక్కడ ఇంతవరకు 14 సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వం ఉన్నా కూడా కార్వేటి నగరాన్ని ఏం పట్టించుకునేది లేదు. ఈరోజు ఈ కార్వేటి నగరంకి 4.5 సంవత్సరంలో 2 సంవత్సరాలు కరోనా విలయ తాండవం ఆడినప్పుడు కూడా అంత వయసులో కూడా నేను ఉండాలనేసి ప్రతి ఒక్క విలేజ్కి ఆయన వంతు కూడా సహకారం అందించి నేను ఉండాలనేసి అందరి ప్రాణాలు కాపాడిన ఘనత కూడా మన ఈ స్టేట్లో ముఖ్యమంత్రి మన జగనన్నకి, మన నారాయణ స్వామికి దక్కుతుంది. అందరిలాగా ఇంట్లో కూర్చొనేసి మాస్క్ వేసుకునేసి వాళ్ళు భయపడేసి ఏం లేదు. ప్రతి ఒక్క పేద కుటుంబానికి ఉన్నవాడికి లేనివాడికి లేకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు వారి ప్రాణాలు కాపాడిన ఘనత కూడా మన ముఖ్యమంత్రి గారికి దక్కుతుంది. ఈ 2.5 సంవత్సరంలో ఎంత అభివృద్ధి చేశారు. ఈరోజు ఇక్కడ నిలబడుకున్నాను అంటే ఈరోజు కార్వేటి నగరం మండలం కార్వేటి నగరంలో 50 పడకల హాస్పిటల్. మరి 14 సంవత్సరాలు మీరు ఉన్నప్పుడు ఎందుకు చేయగలదు, ఏ వద్దన్నారా చేస్తే? కాబట్టి ఈ మాటలంతా ఆపేసి అభివృద్ధి పాకం చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ప్రియతమ నాయకులు, మళ్ళా మనము సంక్రాంతి శుభాకాంక్షలు. మనం మన నారాయణ స్వామి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించి మన జగనన్నకి కానుకగా ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంతోమంది మనకు రాదు, ఆ మాటలు ఈ మాటలు అవన్నీ మనసులోంచి తుడిచేసి ప్రతి ఒక్కరూ మనం ఆయన రుణం తీర్చుకోవాలి. మనకేం చేసినాను కదా, మనం ఆయనకి ఏం చేసాము, ఒక ఓటు వేస్తున్నాము, ఆయనేమో మన అందరికి గ్రామాలను అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి అవన్నీ మనసులో వదిలేసి అందరూ కలిసికట్టుగా పనిచేసి ఈసారి అత్యధిక మెజారిటీతో గెలిపించి మన డిప్యూటీ సీఎం గారిని మళ్ళా మన జగనన్నకి కానుకగా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై జగన్! జై నారాయణ స్వామన్న!
జై నారాయణ స్వామి!
అదేవిధంగా మండల లీడర్లకి, మండల వైఎస్ఆర్ పార్టీ కన్వీనర్కి, పత్రికా విలేకరులకి అందరి నా యొక్క హృదయపూర్వక వందనాలు. అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నారాయణ స్వామి గారి గురించి మనం చెప్పాల్సింది మాటల్లో లేదు, ఎంతో చెప్పాలి. ఆయన గురించి చెప్పాలంటే ఎంతో, ఈ దినంతో చాలదు. ఎందుకంటే ఆయన ప్రజల మధ్యలోనే ఉన్నాడు. ఎప్పుడు చూసినా, ఎప్పుడు ఏ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న వ్యక్తి ఎవరంటే నారాయణ స్వామి. ఒక డిప్యూటీ సీఎం ఏ రోజు కానీ ఎవరిని కానీ రావద్దు పోవద్దు అని చెప్పలే. ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క సమస్యకి ఆయన స్పందించేటువంటి మనస్తత్వం గల వ్యక్తి అతను. వేరే వ్యాపారం లేదు, బిజినెస్ లేదు, సెటిల్మెంట్ లేదు, క్లాస్ 1 కాంట్రాక్టర్ కాదు. ఈ నిరంతరం ప్రజల మధ్యలో ఉండి ప్రజల కష్టాలు తెలిసినటువంటి మహా ప్రజా వ్యక్తి, ప్రజా సంక్షేమ కార్యక వ్యక్తి అతను. కాబట్టి ఆయనకి అభివృద్ధి చూసి ఆయన రెండో, మళ్ళీ మూడోసారి, నాలుగోసారి, అంతకుముందు మూడు మాటలు, ఇప్పుడు ఒక రెండు, ఈ గవర్నమెంట్లో మళ్ళీ మూడో తడవ. కాబట్టి ఆయన అభివృద్ధి చేసి మళ్ళీ ఆయనకి నాయక మళ్ళీ నిలబడేదానికి పర్మిషన్ ఇచ్చి మన దగ్గరికి పంపించారు. కాబట్టి మనస్ఫూర్తిగా ఆయన అందరూ కలిసికట్టుగా మళ్ళీ ఆయనకి పనిచేస్తాం, ఖచ్చితంగా ఆయన గెలిపిస్తాం, జగన్మోహన్ రెడ్డి సీఎం చేపిస్తాం. ఈయనకి మళ్ళీ ఇంతకుముందు మెజారిటీ కంటే కాకుండా కూడా ఇంకా ఎక్కువ మెజారిటీ కోసం కృషి చేస్తూ అందరి యొక్క మనస్ఫూర్తిగా మేము పనిచేస్తామని నేను మీ ముఖంగా, పత్రికా ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
నారాయణ స్వామి గారి నాయకత్వం! నారాయణ స్వామి గారి నాయకత్వం! జై జగన్!
రాజా.
జై జగన్! జై జగన్! జై జగన్! జగన్మోహన్ రెడ్డి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! నారాయణ స్వామి గారి నాయకత్వం! జై జగన్!
గట్టిగా గత్తునా?